కొండపైకి వెళ్ళిన తర్వాత తెలిసింది శ్రీదేవికి కూడా ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు అని. నిజమండి బాబు, నేను చెప్పేది నిజం. నా కోసం క్యూలు కూడా కడుతున్నారు ఇక్కడ ఫ్యాన్స్. కావాలంటే వాళ్ళు లుక్ వేయండి ఇటువైపు. చూసారు కదా నా ఫ్యాన్స్ లైన్ ఎలా ఉందో, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కదా వీళ్ళందరూ. ఇక్కడ ఈ ట్రైబల్స్కి సంబంధించిన పిల్లలండి వీళ్ళు. వాళ్ళతో కాసేపు సరదాగా మాట్లాడితే బాగుంటుంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఊరికినే వాళ్ళని అలా పంపించడం కరెక్ట్ కాదు అని వాళ్ళ కోసం చిన్న చిన్న గిఫ్ట్లు కూడా నేను తీసుకురావడం జరిగింది. నీ పేరేంటి?
లోకేష్.
లోకేష్. ఏం క్లాసు? ఏ క్లాస్ చదువుతున్నావు? ఏ క్లాస్ చదువుతున్నావు? చదువుతూ స్కూల్కి వెళ్తున్నావా? సరే, వీడికి కాదు. నెక్స్ట్ ఎవరైనా నువ్వు నువ్వు లాస్ట్ నాడు నువ్వు రారా. నీ పేరేంట్రా?
శివప్రసాద్.
శివప్రసాద్. మీ నాన్నగారు ఏం చేస్తారు?
మా నాన్న పని చేస్తారు.
పంచులకే పంచుల. వాళ్ళ నాన్న ఏం చేస్తారంటే పని చేస్తారండి. బాగా చెప్పావురా, బాగా చెప్పావురా. నీ పేరు?
అన్ను అన్ను.
అనవా? ఏ బేబీ బిస్కెట్ ఇచ్చాం కదా, నా పని అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోతుంది.